నా పేరు జి రాజనరసయ్య, జిల్లా మత్స్యశాఖ అధికారి, ఖమ్మం. నేను వచ్చి ఒక నాలుగు రోజులు అవుతుంది. అంతకుముందు ఆంజనేయ స్వామి ఇక్కడ పనిచేసి నిజామాబాద్ జిల్లాకు వెళ్ళారు. తర్వాత మన దగ్గర ఏంటంటే ఈ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరానికి రాష్ట్ర ప్రభుత్వము ఉచిత చేప పిల్లల పంపిణీ కార్యక్రమాన్ని కంటిన్యూషన్ నిర కొనసాగిస్తుంది. దానిలో భాగంగా మనకు ఎనిమిది వందల డెబ్బై ఆరు చెరువులు ఖమ్మం డిస్టిక్లో ఉన్నాయి. దానికి గాను మూడు కోట్ల నలభై ఐదు లక్షల చేప పిల్లలు అవసరం ఉంటాయి. ఇందులో రెండు రకాల సైజు ఉంటాయి, thirty five to forty mm, తర్వాత ఎయిటీ టు హండ్రెడ్ ఎంఎం. తర్వాత ఇందులో కూడా మనము బొచ్చ, రోహు, మృగాల, బంగారు తీగ అనేటువంటి చేప పిల్లలు అనేటువంటి చెరువులో వదులుతాం. ఇది స్థానికంగా ఉన్నటువంటి ప్రజాప్రతినిధుల సమక్షంలో మరియు చెరువు కమిటీ సమక్షంలో, అధికారుల సమక్షంలో అనేటువంటివి వదలడం జరుగుతుంది. తర్వాత ఈ సంవత్సరం అనేటువంటిది యాక్టివ్ ఫిషర్మెన్ డేటా అంటే మనకు జిల్లాలో కూడా రెండు వందల ఎనిమిది మత్స్య పారిశ్రామిక సహకార సంఘాలు ఉన్నాయి. అందులో కూడా పదిహేను వేల నాలుగు వందల అరవై మంది మత్స్యకారులు సభ్యులుగా కొనసాగుతున్నారు. వీరికి సంబంధించినటువంటి డాటా ఆన్లైన్ లోపల అనేటువంటి నిన్నటి వరకు మనం కంప్లీట్ చేయడం జరిగింది. ఇంకొక పదకొండు వందల ముప్పై మంది సభ్యులకి డాటా రాలేదు. ఎందుకంటే అందులో Aadhaar cards, PAN PAN card, వాళ్ళ నామినీ వివరాలు అందలేవు. ఈ సంవత్సరానికి మాత్రం పదిహేను వేల నాలుగు వందల అరవై ఆన్లైన్లో వాళ్ళకి ఎక్కించడం జరిగింది. దీని ఏంటంటే ఇన్సూరెన్స్ అనేటువంటిది మరి ప్రభుత్వ పథకాలు చేయడానికి ఈ ఆన్లైన్ సౌకర్యం ద్వారా సభ్యులను చేర్చడం జరుగుతుంది. ఇందులో ప్రతి మత్స్యకారుడు ప్రమాదవశాత్తు చనిపోయినట్టయితే అతన్ని నామినీకి ఐదు లక్షల రూపాయలు అనేటువంటిది ఇవ్వడం జరుగుతుంది. దానికోసమే అందరి యొక్క పేర్లను ఆన్లైన్లో చేర్చడం జరిగింది. తర్వాత అలాగే ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి ఏ పథకమైనా ఈ ఆన్లైన్లో ఉన్నటువంటి పేర్లు ఉన్న వారికే ప్రభుత్వ పథకాలు అనేటువంటి అందుతాయి.
ఆన్లైన్ ప్రక్రియ ఎక్కడ చేయాలి? మీ సేవలో చేయాలా? మీకు అందించాలా? వాళ్ళు ఎక్కడ చేయాలి?
ఈ ఆన్లైన్ ప్రక్రియలో కూడా భాగంగా మనం ఏమేం చేస్తున్నామంటే వారికి సంబంధించినటువంటి ఆధార్ కార్డు, సభ్యుని యొక్క ఆధార్ కార్డు, బ్యాంక్ అకౌంట్ వివరాలు, నామినికి సంబంధించినటువంటి ఆధార్ కార్డు, బ్యాంక్ అకౌంట్ వివరాలు, దానికి సంబంధించిన డేటా అనేటువంటిది నేరుగా ఇక్కడ వారి యొక్క వాటా లిస్టులో ఉన్న పేర్లకు అనుగుణంగా ప్రెసిడెంట్, సెక్రటరీలు మనకు మత్స్యశాఖ జిల్లా కార్యాలయంలోకి వచ్చి చేయించుకోవచ్చు. అలాగే కొంతమంది ఏమిటంటే డైరెక్ట్ వాళ్ళు ఆన్లైన్లోనే వాళ్ళ గ్రామంలో ఉన్నటువంటి దానిలో చేసుకొని ఇక్కడ వచ్చి దాన్ని అప్లోడ్ చేసుకోవడం జరుగుతుంది.
అనేక చోట్లల్లో ఏదైతే ముదిరాజు గంగపుత్ర సామాజిక వర్గం కాకుండా ఇతర కులాలు ఉన్నారో వీళ్ళు మా సొసైటీ సభ్యులు కాదు, కేసీఆర్ తీసుకొచ్చిన జీవో ప్రకారం వీళ్ళని మా సభ్యులుగా మేము యాక్సెప్ట్ చేయట్లేదని చెప్పి అనేక సొసైటీలలో గొడవలు జరుగుతున్నాయి. అవి మీరు కొత్తగా వచ్చారో మీ దృష్టికి ఏమైనా వచ్చినాయి అలాంటి?
ఇంక ఇప్పటిదాకా రాలేవండి. ఇప్పుడు నేను వచ్చి నాలుగు రోజులు అవుతుంది. కానీ ఖమ్మం జిల్లా, నల్గొండ జిల్లా లోపల ఈ ముదిరాజులు, గంగపుత్రులకు సంబంధించినటువంటి కాకుండా ఇతర కులస్తులు, ముస్లిమ్స్ కానీ, మాల మాదిగా కానీ, రజక సంఘాలు కానీ, గౌడ వాళ్ళు కూడా సభ్యులు ఇక్కడ కొనసాగుతున్నారు. దాన్ని ఆపుదల చేయడానికి ప్రభుత్వం రెండు వేల పదకొండులో కూడా జీవో సెవెంటీ ఫోర్ అనేటువంటి విడుదల చేయండి. అప్పటి నుంచి వీరికి తగ్గింపు అనేటువంటిది చేస్తున్నారు, అంటే క్రమబద్ధీకరణ అనేటువంటి చేస్తున్నారు.
మరి వీళ్ళు ఏదైతే గవర్నమెంట్ రికగ్నిషన్ ఐడి కార్డులు ఉన్నాయి వీళ్ళ దగ్గర, వాళ్ళు సభ్యులుగా గుర్తింపబడతారా లేకపోతే జీవో ప్రకారం వాళ్ళని తొలగిస్తారా?
తొలగించడం అనేటువంటిది ఉండదండి. ప్రతి ఎవరైతే ఆ సంఘ సభ్యులు ఉన్నారో వాళ్ళు అలాగే కొనసాగుతారు. కొత్తగా చేసుకునేటువంటి వారికి ఈ జీవో సెవెంటీ ఫోర్ ప్రకారం రెండు వేల పదకొండు తర్వాత వచ్చింది కాబట్టి దీన్ని తప్పనిసరిగా కొత్త వారికి మాత్రం చోటు అనేటువంటిది కల్పించబడదు.
మీ దృష్టికి తెచ్చే సమస్య ఏంటంటే సార్, కల్లూరు మండలం పడమటి లోకవరం పెద్ద చెరువు అనే దాంట్లో ఒక ఇష్యూ నడుస్తుంది. ఇది ప్రజెంట్గా గతంలో ఉన్న సభ్యుల్ని ఒక ముప్పై మూడు మందిని ఇప్పుడున్న సభ్యులు కావాలని కొందరు తీసేసి వాళ్ళకి రికార్డెడ్గా అన్ని విధాలుగా ఉందని చెప్పేసి మొన్న ఆంజనేయ యాడి ఏడి గారే వివరణించడం జరిగింది. వాళ్ళని పక్కన పెట్టి వీళ్ళు చెరువు అమ్ముకోవటం, వీళ్ళు సొంతంగా వీళ్ళు చేసుకోవటం, దీంట్లో ప్రభుత్వ అధికారులు కూడా ఉన్నారని చెప్పేసి ఇక్కడ కలెక్టర్కి ఫిర్యాదు చేయటం జరిగింది. ఇది మీ దృష్టికి వచ్చి ఉండకపోవచ్చు.
నాకు ఇంకా దృష్టికి రాలేదు, దాన్ని పరిశీలించగలనండి.
దీని ఇది మీ దృష్టికి వస్తే దీని మీద మీరు
అది మీరు చెప్పినటువంటి విషయాన్ని మేము పరిశీలించగలము. సంబంధిత పేరేమి లోకవరమా,
లోకవరం పెద్ద చెరువు, కల్లూరు మండలం,
లోకవరం పెద్ద కల్లూరు మండల వారిని నేను పిలిపించుకొని మాట్లాడి దాన్ని సమస్య పరిష్కరించడానికి చూస్తానండి.
దాంట్లో ఉన్న ఆరోపణలు చేస్తున్న ముప్పై మూడు మంది సభ్యులు కూడా గతంలో ఉండి వాళ్ళు అథారిటీ కలిగి ఉన్నారని కలెక్టర్ చెప్పడం జరిగింది. అసలు చేపల చెరువుల్ని అమ్ముకునే అథారిటీ ఉందా వీళ్ళు?
అది ఏమిటంటే చేపల చెరువు అనేటువంటి కాకుండా నార్మల్గా సహజ సిద్ధమైన చెరువులను మన మత్స్య సహకార సంఘాలకు లీజుకి ఇవ్వడం జరుగుతుందండి. వారు సబ్ లీజుకి ఇచ్చినట్టయితే అటువంటి సంఘాన్ని రద్దు చేయడానికి ఆస్కారం ఉంది.
ఇప్పుడు అదే సంఘం ఈ చెరువుని పదకొండు లక్షల ఇరవై వేలకు అమ్మినట్టుగా ఆరోపణలు వినిపిస్తున్నాయి. అలా అమ్మినట్టుగా నిర్ధారణ చేస్తే మీరు ఆ సొసైటీని రద్దు చేస్తారా?
ఇప్పుడు మనం అగ్రిమెంట్ ప్రకారము మనం సబ్ లీజుకి ఇవ్వడం కుదరదు. అటువంటి సొసైటీ ఉన్నట్టయితే జిల్లా కలెక్టర్ గారికి మరి మన కమిషనర్ గారి దృష్టికి తీసుకువెళ్ళి రద్దు చేయడానికి ప్రయత్నం చేస్తాం.
చివరిగా మీ designation and good name tell me please.
జిల్లా మత్స్యశాఖ అధికారి, నా పేరు జి రాజనర్సయ్య.